హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to SS Telugu audio నవలలో. ఈరోజు మీరు వినబోయే నవల మధుపూర్ణిమ, ప్రఫుల్ల చంద్ర గారు రచించారు. మధుమాలిని ఆఫీసులో టైపిస్టుగా చేరింది. ఈ చిన్న సంఘటన ఆఫీసులో వివిధ వ్యక్తుల్లో వివిధ రకాల సంచలనాల్ని రేపింది. కారణం ఆమెది అలాంటిలాంటి అందం కాదు, మతిపోగొట్టే వరదలాంటి అందం. కండసిరి, గుండె ధైర్యము గల అమ్మాయి. పైగా అందరితోనూ చనువుగా మసులుతుంది, ఒంటరిగా ఉంటోంది. మగ మహారాజులకు ఇంకేం కావాలి? మేరీ మెటర్నిటీ లీవ్ పెడితే ఆ 3 నెలలు పనిచేయడానికి మధుమాలిని నియమించారు ఆఫీసులో. ఆమె ఉద్యోగకాలం కేవలం 3 నెలలే అయినందున కుర్రకారు విచారిస్తే ముసలివాళ్లు సంతోషించారు. ఈ కొద్ది కాలము సద్వినియోగం చేసుకోవాలని బ్రహ్మచారులే కాక వివాహితులు కూడా పిక్నిక్ లాంటి కార్యక్రమాలు తలపెట్టి ఆమెను ప్రత్యేకంగా ఆహ్వానించాలని ఉబలాట పడుతున్నారు. రేపు ఎల్లుండి ఆఫీసుకు సెలవు, ఇంకేం? జుట్టు చిందరవందరగా ముఖం మీద పడేటట్టు అతి జాగ్రత్తగా దూకునే చింపాంజీరావు అసలు పేరు చిరంజీవిరావు. ఈవేళ చాలా తికమక పడుతున్నాడు. సగం ముఖాన్ని జుట్టు కప్పేయడం వల్ల తన ముఖారవిందాన్ని మధు సరిగా గుర్తించడం లేదేమోనన్న తపన ఈ మధ్య బయలుదేరింది అతనిలో. ఇప్పుడు ఆ తపన మరింత ఎక్కువైంది. ఆమెను ఆకర్షించి వచ్చే 2 రోజులు ఆమెతో గడపాలి. కాని ఎలా? దూకుంటూ ఆలోచించాడు. ఇలా దువ్వాడు, అలా దువ్వాడు, పైకి కిందకు దువ్వాడు. అద్దంలో చూసుకున్నాడు. ఛీ, అద్దం అబద్ధం చెబుతోంది. అద్దంలో కనిపిస్తున్న తన పర్సనాలిటీ తనకే నచ్చడం లేదు. ఎందుకైనా మంచిదని జుట్టును ముందుకు దువ్వి ముఖాన్ని సగం వరకు కప్పేశాడు. భర్త అవస్థ ఓ కంట కనిపెడుతూనే ఉంది నాంచారమ్మ. 3 రోజుల నుండి చెబుతూనే ఉన్నా పాలడబ్బా తెమ్మని, ఈరోజైనా తెస్తారా అంది చివరికి. మహా చిర్రెత్తుకొచ్చింది చింపాంజీకి. తనేమో జుట్టు సమస్య తేలక సతమతమవుతూ ఉంటే పానకంలో పుడకలాగా పాలడబ్బా ఒకటి అని విసుక్కుని దువ్వెన విసిరికొట్టి జుట్టును దానిష్టానికి వదిలేశాడు. ఆ సమస్య అలా పరిష్కారమైంది గాని ఈలోగా మరో సమస్య ఎదురైంది. ఇప్పుడు మధును సినిమాకు రమ్మంటే వస్తుందా? రాదా? ఎందుకు రాదు, బేషుగ్గా వస్తుందని మనసు ఢంకా బజాయించి మరీ చెబుతోంది. ఆమెతో సినిమాకు వెళితే భార్యకు తెలిసినా పర్వాలేదు కాని ఇతరులు చూస్తే? చూస్తే ఏం చేస్తారు? తన అదృష్టానికి ఈర్షపడతారు. నలుగురు 10 విధాల అనుకుంటారు. అంతేగా, తనకేం నష్టం, తను మగమహారాజు. సరే, సినిమాలో ఆమె పక్కనే కూర్చుని కూర్చుని ఏం చెయ్యాలి? తీయని ఊహలతో మనసు ఉయ్యాలలూగుతున్న తరుణాన మళ్ళీ పాలడబ్బా అంది భార్య. చి, వెదవడబ్బా వెదవ జీవితం విసుక్కుంటూ బయటకు నడిచాడు చింపాంజీ.
సుబ్బారావుకు దువ్వుకోవడం ఒక సమస్య కాదు. అతడు ఈ మధ్యనే తిరుపతి వెళ్లి పొన్నకాయలాంటి గుండుతో తిరిగొచ్చాడు. మరి దానికి కాస్త నూనె పట్టించి అద్దం ముందు కూర్చుని మెరుస్తున్న గుండును వివిధ భంగిమలలో చూసుకుంటూ మురిసిపోతున్నాడతను. ఆండాళమ్మ గమనిస్తూనే ఉంది. కొత్త టిక్కు టిక్కు అమ్మాయి చేరిందట ఆఫీసులో అడిగింది. టిక్కు టిక్కు అమ్మాయి అంటే టైపిస్టు. టైపిస్టు ప్రసక్తి రాగానే సుబ్బారావు ముఖం వెలిగిపోయింది. ఉత్సాహంగా గుండు ఊపాడు. అందుకేనేంటి అలా పెటపట్లాడిపోతున్నావు, జాగ్రత్త అంది. ఆమె బోల్డ్ టైపు, అంతకన్నా సున్నితంగా మాట్లాడలేదామె. సుబ్బారావు ముఖంలోని వెలుగు ఆరిపోయింది. నీ సంగతి నాకు తెలీదా అని గొణుక్కుంటూ బయటపడ్డాడు. భర్త హృదయాన్ని చీల్చి అందులో ఏ మూల ఏ అమ్మాయి దాగున్నా బయటకు లాగి ఎండలో పడేయడం ఆండాళమ్మ హాబీ. రాజేష్ అంటే రాజేశ్వరరావు అరగంట నుంచి జుట్టుతో కుస్తీ పడుతున్నాడు. నిజానికి అతడంత అవస్థ పడనక్కర్లేదు. అమ్మాయిల కళ్ళల్లో వెలుగునింపే అందం అతంది. ఎప్పుడూ ట్రిమ్గా రాజాలా ఉంటాడు. నలుగురిని ఆకర్షించి అందర్నీ నవ్వించగల చతురుడు. ఆ అమ్మాయిల సమక్షంలో అతని తెలివి పాదరసంలా పనిచేస్తుంది. జోకులు టపాకాయల్లా పేలతాయి. మధుమాలిని కూడా అతడంటే ప్రత్యేక అభిమానమని ఆఫీసులో అందరి నమ్మకమును. అదీగాక ఆమె పనిచేసే సెక్షన్ హెడ్ అతడే. అలాంటి రాజేష్ ఇప్పుడు ప్రత్యేక శ్రద్ధతో ముస్తాబవుతున్నాడు. అతని మనసు ఉరకలు వేస్తోంది. వెంటనే మధు ఇంటికి వెళ్లి ఆమెను సినిమాకు లాక్కుపోవాలి. రేపు ఎల్లుండి పిక్నిక్ ప్రోగ్రాం ఫిక్స్ చేసుకోవాలి. కానీ ప్రస్తుతం చేతిలో అంతగా డబ్బు లేదు. ఎవరిని అడగాలి? ఆలోచిస్తూ స్నో సీసాలో వేలు పెట్టాడు. కానీ దాన్ని ఎవరో కెలికి ఏమీ తెలియనట్లు మూతపెట్టి ఉంచేశారు. చిరాకుగా లతవైపు చూశాడు రాజేష్. ఎదురుగా ఉన్న స్టూల్ మీదకు కాళ్లు చాపుకుని వాలు కుర్చీలో విలాసంగా వారపత్రిక చదువుకుంటుందామె. ఓరకంట రాజేష్ను గమనిస్తూ, ఎవరి పనిది? ఎటో చూస్తూ కోపంగా అడిగాడు. పెద్ద పుత్రరత్నం. పుస్తకం నుండి తలెత్తకుండానే చెప్పింది లత. రాజా! గర్జించాడు రాజేష్. బయట ఆడుకుంటున్న రాజా, రవి పరిగెత్తుకుంటూ లోనుకొచ్చారు. అప్పుడే కాలవలో దొర్లొస్తున్న పందిపిల్లల్లా ముచ్చటగా కనిపిస్తున్న వాళ్ళని చూడగానే రాజేష్ ఒళ్ళు మండిపోయింది. భార్యవైపు కసిగా చూసి పక్షపాతం లేకుండా వాళ్ల వీపుల మీద రెండేసి వడ్డించాడు. వాళ్లు గొంతుకలు శృతి చేసి ఇల్లు దద్దరిల్లిపోయేటట్టు, పైకప్పు ఎగిరిపోయేటట్టు ఆరున్నొక్క రాగం అందుకున్నారు. ఎదురుగా అంత బేవచ్చం జరుగుతున్నా శ్రీమతి లతాదేవి కదల్లేదు, మెదల్లేదు. పైగా వారపత్రిక చాటును నవ్వుకుంటోంది. కసిగా స్నో సీసాను నేలకొట్టి విసురుగా బయటకు నడిచాడు రాజేష్. దొడ్లో చాప మీద కూర్చుని మల్లెమాల కట్టుకుంటున్న శారద పక్కనే వాలు కుర్చీలో కూర్చుని పేపర్ చదువుకుంటున్న రాజశేఖర్ వైపు చూస్తూ చేతిలోని పని మరిచిపోయింది.
ఎలా కనిపెట్టాడో ఏమో, తల తిప్పకుండానే ఎంత మొగుణ్ణైనా అంతలా చూడకూడదు, దిష్టి తగిలేను అన్నాడు చిరునవ్వు చిందిస్తూ రాజశేఖర్. సిగ్గుపడిపోయిందామె. తల వంచుకుని తను నవ్వేస్తూ, మీ దొంగ చూపు కన్నా నా తిన్నని చూపు మిన్న కదా అంది. తిన్నని చూపు కాదు, తినేసే చూపు. పేపర్ పడేసి భార్య వైపు తిరిగాడు రాజశేఖర్. నాకేం ఆకలిగా లేదులేండి గోముగా అంది శారద. ఆకలి లేకపోవడం రోగలక్షణం నవ్వేశాడతను. వాదనలో భర్తను ఓడించడం కష్టమే అని తెలిసిన శారద ప్రసంగం మార్చేసింది. అన్నట్టు మీ ఆఫీసులో మేరీ బదులు కొత్తగా టైపిస్ట్ వచ్చిందట కదా అంది. రాజశేఖర్ ముఖం గంభీరంగా మారిపోయింది. నేను రికమెండ్ చేసిన అమ్మాయిని కాదని ఈమెను వేశారు అన్నాడు. ఈమె చాలా అందంగా చురుగ్గా ఉంటుందట. అలాని సుబ్బారావు చెప్పాడా? కొంపదీసి ఆమె మీద కూడా ఒక కథ రాసేసి దిద్దమని మీకిచ్చాడా ఏంటి అని నవ్వబోయాడతను. కాని అతని గాంభీర్యం సడల్లేదు. అది కాదండి, ఆ అమ్మాయి ఆమె అడగదలిచిన ప్రశ్న గుండెల్లోనే ఉండిపోయింది. ఆ ప్రసంగం ఇష్టం లేనట్టు మళ్లీ పేపర్ తీసుకున్నాడు రాజశేఖర్. బట్టలు మురికి చేసుకుని జుట్టు రేపుకుని పరిగెత్తుకుంటూ వచ్చారు మధు, మణి. సన్నసన్నగా మందలిస్తూ పిల్లల్ని బాత్రూం వైపు లాక్కుపోయింది శారద. మధుమాలిని ఉండే వీధిలో అటు ఇటు 4 సార్లు తిరిగాడు చింపాంజీ, ఏదో పనున్నట్టు. కాని ఆమె ఇంటి తలుపులు మూసున్నాయి. బయట మాత్రం తాళం వేసిలేదు. ఆమె లోపలే ఉండుండాలి. వెళ్ళి తలుపు తట్టడానికి అతనికి మనస్కరించలేదు. ఆమె గుమ్మంలో నిలిచి బయటకు చూస్తూ ఉండగా యథాలాపంగా అలా వెళుతున్నట్టు నటించి ఆమె పిలిస్తే వెళ్లాలని అతని ఉద్దేశం. కాని అతడు ఎన్నిసార్లు తిరిగినా ఆ తలుపులు తెరుచుకోలేదు. ఆమె బయటకు రానూలేదు. లాభం లేదు గురు, ఆమె ఇప్పుడే పెద్ద గురుతో సినిమాకి వెళ్ళింది అంటూ అతని భుజం తట్టారు ఎవరో వెనక నుండి. చివాలన వెనక్కు తిరిగాడు చింపాంజీ. ఎదురుగా సుబ్బారావు. అబే అబే, ఆమె కోసం కాదు, అలా కాన్వెంట్ వరకు వెళ్ళి మా పిల్లల ప్రోగ్రెస్ ఎలా ఉందో తెలుసుకుందామని. ఈ వీధి చివర్లోనే కదా కాన్వెంటు అన్నాడు. సాయంకాలం 6 గంటల వేళ కాన్వెంట్లో ఎవరూ ఉండరని ఇద్దరికీ తెలుసు. అయినా అబద్ధం ఆడ్డానికి కూడా తెలివి అవసరం. సుబ్బారావు చిన్నగా నవ్వేశాడు. ఆ నవ్వు చూసి ఉడుక్కున్నాడు చింపాంజీ. తను మాలినితో సినిమాకు వెళుతుండగా ఎవరైనా చూసి చాటింపు వేస్తే దర్జాగా ఉంటుందిగాని తను మాలిని కోసం పిచ్చికుక్కల్లా రోడ్లు సర్వే చేస్తున్నాడని రేపీ సుబ్బిగాడు ఆఫీసులో టామ్ టామ్ వేస్తే తన గౌరవం ఏం కాను? అందుకని సుబ్బారావు వద్దంటున్నా వినకుండా అతనిని హోటల్కు లాక్కుపోయాడు చింపాంజీ. స్వీటు హాటు ఇప్పించాడు. సుబ్బారావు గుండుని కాసేపు పొగిడి అతని జోకులకు పడి పడి నవ్వి ఇంకతడు టామ్ టామ్ వేయడని నమ్మకం కుదిరాక నెమ్మదిగా అతన్ని వదుల్చుకుని ఇంటికి చేరాడు చింపాంజీ. అతడు ఇంట్లో అడుగు పెట్టగానే పాలడబ్బా తెచ్చారా అని అడిగింది నాంచారమ్మ.
చి వెదవకొంప అని విసుక్కుని జేబులో మిగిలిన డబ్బంతా ఆమె ముఖం మీద కొట్టి, రేపు నువ్వే వెళ్ళి తెచ్చుకో అన్నాడు చిరాకుగా. ఆమెకు భర్త చిరాకు కొత్త కాదు. అందువల్ల బాధపడకుండా డబ్బు ఏరుకుని లెక్కబెట్టుకుంది. ఇది చాలదు, ఇంకా కావాలి అంది. అప్పు చేసి తగలడు, ఆ మాత్రం జ్ఞానం లేదా అని రుసరుసలాడిపోయాడు చింపాంజీ. లేకేం, కానీ నేను చేసిన అప్పులు తీర్చడానికి మాత్రం 1.5 లక్షలు ఆరాలు తీస్తారు మీరే అని గొణిగింది. విసురుగా బాత్రూంలోకి వెళ్లి అక్కడున్న బకెట్టు చెంబుల మీద తన కోపమంతా చూపించాడు చింపాంజీ. ఏమీ తోచనప్పుడు రాజశేఖర్ ఇంటికి వెళతాడు సుబ్బారావు. ఎక్కడా లభించని మనశ్శాంతి అతనికి ఆ ఇంట్లో లభిస్తుంది. ఆ దంపతుల్ని వారి అన్యోన్యతను చూసి ముచ్చటపడతాడు. ఆ పిల్లలతో తను ఒక పిల్లాడై ఆడుకుంటాడు. హోటల్లో బాగా మేసి చింపాంజీ వెళ్ళిపోయాక ఏం చెయ్యాలో తోచలేదు సుబ్బారావుకి. అలవాటు ప్రకారం శేఖరింట్లో కాసేపు కాలక్షేపం చేసి అలాలా తిరిగి చివరకు కొంపకు చేరుకున్నాడు. అతడు ఇంట్లో అడుగు పెట్టగానే ఎక్కడెక్కడ తిరిగొస్తున్నావు అని గద్దించింది ఆండాళ్లు. అలా రాజశేఖరం గారింటికి వెంటనే శాంతించిందామె. శారదక్కను చూసి చాలా కాలమైంది, నాకు ముందుగా చెప్పలేదేం, చెబితే నేను వచ్చేదానిగా అంది. అందుకే చెప్పలేదు అని సణుక్కుని వాళ్ళింటికి వెళ్లాలని నేను అనుకోలేదు. టిక్కుటిక్కు అమ్మ ఇంట్లో లేదు కాబోలు, అందుకే రాజశేఖరం గారింటికి వెళ్ళావు అవునా? ఆవులిస్తే పేగులు లెక్కబెట్టే ఈ హనుమంతి ముందా తన కుప్పిగంతులు అని ఉసూరుమన్నాడు సుబ్బారావు. అన్నట్టు ఈరోజు వారపత్రికొచ్చుంటుంది, తేలేదేం హఠాత్తుగా అడిగిందామె. నువ్వు డబ్బులివ్వందే, తప్పు తనదే అయినా అడిగి తీసుకోవడం తెలీదా అని రెట్టించింది ఆండాళ్లు. ఇక ఆమెతో వాదించి లాభం లేదని మరిచిపోయా అన్నాడు రాజీ పడుతూ. సరే ఇప్పుడుతే అని లెక్కబెట్టి చిల్లరిచ్చింది. ఇప్పుడా టైం 9 అయింది అన్నాడు సుబ్బారావు నీరసంగా. సీరియల్ మాంచి పట్లు ఆగిపోయింది, చదవకపోతే ఈ రాత్రి నిద్ర పట్టదు హెచ్చరించింది ఆండాళ్లు. ఆమెకు నిద్ర పట్టకపోతే వచ్చే ఉపద్రవం ఏమిటో తెలిసినవాడు కనుక వెంటనే బయలుదేరాడు పత్రిక కోసం. సినిమా అయిపోయాక మాలినిని ఆమె ఇంటి వద్ద విడిచి హుషారుగా ఈలవేస్తూ నడుస్తూ ఆలోచిస్తున్నాడు రాజేష్. తను అడగ్గానే మాలిని సినిమాకు రావడం అతనికెంతో ఉత్సాహాన్నిచ్చింది. సినిమాకు రావడమే కాదు, ఆమె ఫ్రీగా ఎన్నో కబుర్లు చెప్పింది. అతని ప్రతి జోకు బ్రహ్మాండంగా పేలింది. ఆమె పడి పడి నవ్వుతూ అతని తెలివితేటలను మెచ్చుకుంది. ఇన్ని భావాలు, ఇంత చమత్కారం ఉన్న మీరు కథలెందుకు రాయకూడదు అని అడిగింది. భావాలైతే ఉన్నాయిగాని వాటిని కాగితం మీద పెట్టే ఓపిక మాత్రం లేదు అన్నాడు. మీ శ్రీమతి గారికి డిక్టేట్ చేసి ఆమెతో రాయించండి. భార్య ప్రసక్తి రాగానే అతని ముఖం బిగుసుకుంది. ఆమెకు రాయడం రాదా? ఆమె ఏం చదువుకున్నారు? అతని ముఖం మరింత గంభీరంగా మారిపోయింది. అతనిది బలవంతపు పెళ్ళై ఉంటుంది. అతని మెడలు వంచి పెద్దలు చదువు సంస్కారం లేని బ్రహ్మరాక్షసిని కట్టబెట్టుంటారు అనుకుని, సారీ, మీరు చెబుతూ ఉంటే పోనీ నేనే రాస్తాను, కథలన్నా రచయితలన్నా నాకు మహా పిచ్చి అంది.
మరి నా భావవేగంతో సమానంగా మీ కలం పరుగులు తీయాలి అని హెచ్చరించాడు. చూస్తారుగా అని భరోసా ఇచ్చిందామె. అందుకే రేపు సింహాచలంలో కథ ప్రారంభమవుతుంది అని పరవశించిపోతూ ఇల్లు చేరుకున్నాడు రాజేష్. కాలింగ్ బెల్ నొక్కాడు. 2 నిమిషాలు వేచున్నా తలుపులు తెరుచుకోలేదు. ఆమె వస్తున్న సూచనే లేదు. చిరాకుగా తలుపు నెట్టాడు. వెంటనే తెరుచుకుంది. తలుపు గడియ పెట్టకుండానే భార్యామణి పడుకునుంది. లైటు వెలుగుతూనే ఉంది. ఆమె గుండె మీద వారపత్రిక చదువుతూ అలానే నిద్రపోయింది కాబోలు. పిల్లలు ఏడ్చి ఏడ్చి నిద్రపోయినట్టున్నారు. ముఖాల నిండా కన్నీటి మరకలే. తను ఇందాక నేలకేసి కొట్టగా పగిలిన స్నో సీసా పెంకులు, స్నో ముద్ద నేలమీద అసహ్యంగా అలాగే ఉన్నాయింకా. దీర్ఘంగా నిట్టూర్చి బట్టలు మార్చుకున్నాడు. బాత్రూంలోకి వెళ్లి మొహం కడుక్కునొచ్చాడు. ఆవురావురుమని ఆకలేస్తోంది. భార్యను లేపాలా వద్దా అని కాసేపు ఆలోచించాడు. ఆమెను లేపకుండానే స్వయంగా వడ్డించుకుందామని వంటగదిలోకి వెళ్ళాడు. ఆ గదిలోనే ఒక పక్క భోజనాలకు ఉపయోగిస్తారు. అక్కడ వడ్డించి మూతలు పెట్టేసి ఇక తన బాధ్యత తీరిపోయినట్లు పోయి పడుకుంది లత ఒక గంట క్రితమే. కాని రాజేష్ వచ్చేలోగా ఎలుకలు మూతల్ని తొలగించి పదార్థాల్ని చెల్లాచెదురు చేసేశాయి. అన్నం కెలికేశాయి. గది నిండా కూర ముక్కలు పడి ఏడుస్తున్నాయి. మజ్జిగ పూర్తిగా ఒలికిపోయి కాలవ కట్టింది. ఇలా జరుగుతుందని ముందుగానే ఊహించుంటే సినిమా నుండి వస్తూ వస్తూ హాయిగా మాలినితో హోటల్లో భోంచేసేవాడే. కాని ఇప్పుడు ఆకలిగా ఉన్న హోటల్కు వెళ్లే ఓపిక లేదు. తలుపు గడియపెట్టి లైటార్పి ఈసురోమని మంచం మీద వాలిపోయాడు. తనున్నది ఒక నరకం, తనను పిలుస్తోంది ఒక స్వర్గం. ఆ రాత్రంతా అవే ఆలోచనలు అతనికి. రాజేష్తో సినిమా చూసొచ్చాక మాలిని అన్నం వండుకుంది. ఆ ఉదయం వండుకున్న కూర వేడి చేసుకుంది. భోజనం ముగించి నడుం వాల్చింది. కాని తాను తెగదెంపులు చేసుకున్న పుట్టిల్లు, తల్లిదండ్రులు ఆమె మదిలో మెదులుతూనే ఉన్నారు. నిద్రపట్టలేదు. ఇది తను కోరుకున్న జీవితం. కష్టమో నిష్ఠూరమో తన బ్రతుకు తాను బ్రతకాలి, ఎన్ని కష్టాలు ఎదురైనా సరే. కాలేజీ జీవితంలో యవ్వనపు పొంగులో రంగుటద్దాల్లోంచి లోకాన్ని చూస్తూ తెల్లనివన్నీ పాలని నమ్ముతున్నావు. పై మెరుగులు నటన చూసి అంతా మంచివారే అని భ్రమపడుతున్నావు అని కదూ తండ్రి తనపై మోపిన అభియోగం. సరే, తాను పొరపడలేదని ఆయనే రంగుటద్దాల్లోంచి చూస్తూ తెల్లని పాలు నల్లగా ఉన్నాయని భ్రమపడుతున్నారని, మంచివారిని కూడా అనుమానిస్తున్నారని నిరూపించే వరకు తాను ఇంటికి వెళ్లకూడదు. తను ఎక్కడుంది ఎవరికీ తెలియకూడదు. అప్పుడు తెలుస్తుంది తండ్రికి తన పట్టుదల. అప్పుడే నిరూపణ అవుతుంది ఆనంద్ నిజాయితీ, తన ప్రేమ పవిత్రత. ఎవరికీ చెప్పకుండా తాను మాయమైనందుకు పాపం ఆనంద్ ఎంత బాధపడుతున్నాడో. తన ప్రవాసం ఒక విధంగా తమ ప్రేమకు పరీక్ష. అంతేకాదు, నిజ జీవితంలో మనుషుల్ని వారి మనస్తత్వాలను పరిశీలించి లోకజ్ఞానం అలవరుచుకోవడానికి ఇది తనకో మహాదావకాశం.
ఆమె హృదయాన్ని పూర్తిగా ఆక్రమించిన ఆనంద్ బీదవాడైన ఆదర్శప్రాయుడు. అంత మంచివాడు, సద్గుణ సంపన్నుడు ఈ ప్రపంచంలో ఇంకెవరూ ఉండరని ఆమె నమ్మకం. అతని గురించి ఆలోచిస్తుంటే ఆమెకు కాలమే తెలీదు. మూగ మనసులు సినిమాలో హీరో హీరోయిన్ పట్ల ఎలాంటి ఆరాధనాభావాన్ని, మూగ ప్రేమను వ్యక్తం చేసేవాడో అలాగే ఆనంద్ కూడా మాలిని పట్ల ప్రవర్తించేవాడు. అతనిని తలచుకుంటేనే ఆమెకు పరవశంగా ఉంటుంది. క్రమంగా ఆమె ఆలోచనలు రాజేష్ వైపు మళ్ళాయి. విశాఖొచ్చాక రాజేష్ను చూసిన తర్వాత ఆనంద్ని మించిపోకపోయినా అతనితో సరితూగే వ్యక్తి కనీసం ఇంకొకరు ఉన్నారనిపించింది మాలినికి. రాజేష్ ఆమెపై అధికారి అయినా అతనిలో అధికారం మదం లేదు. ఆమెనే కాదు, తన కింద పనిచేసే అందర్నీ అతడు గౌరవిస్తాడు, ఆదరిస్తాడు. అతడు నవ్వితే మగనవ్వులో కూడా ఇంత అందముందా అని ఆశ్చర్యపోక తప్పదు చూసినవాళ్లు. పాపం అతని సంసారంలో కలతలున్నాయి కాబోలు. రేపు సింహాచలంలో అతని గురించి మరికొంత సమాచారం తెలుసుకోవాలి అనుకుంటూ నిద్రపోయింది మాలిని. పక్కన మాలిని ఉండడం వల్ల కాబోలు సింహాచల దేవాలయం మరింత మనోజ్ఞంగా కనిపించింది రాజేష్కు. ఎన్నోసార్లు చుట్టాలతో భార్యాబిడ్డలతో దైవదర్శనానికి వచ్చినా కలగని ఒకానొక ప్రశాంతతా భావం ఇప్పుడు మాలిని పక్కనే నిలిచి దైవానికి నమస్కరిస్తున్నప్పుడు కలుగుతోంది. పూజారి వారిద్దరినీ భార్యాభర్తలనుకుని ప్రసన్న వదనంతో మంత్రాలు చదివేస్తూ దీవించి ప్రసాదం అందిస్తే రాజేష్ హృదయం గంతులు వేసింది. ఆశీర్వాదం అందుకుని బయటకొస్తున్నప్పుడు ఎన్ని జతల కళ్ళు తన వైపు ఈర్ష్యగా చూస్తున్నాయో గ్రహించిన అతని హృదయం వింత సంతోషంతో నిండిపోయింది. ప్రజలకంతా హడావిడే. ఆలయానికి రావడమే హడావిడిగా వస్తారు, హడావిడిగానే దైవదర్శనం చేసుకుంటారు, అంతే హడావిడిగా మళ్లీ వెళ్ళిపోతారు. కానీ కాస్త నిదానంగా వాళ్ళు ఆలయం చుట్టూ ఉన్న శిల్ప సంపదను పరిశీలిస్తే దిగ్భ్రాంతికరమైన శిల్పాలు గోచరిస్తాయి. అవి చాలా చిన్న శిల్పాలు, పరిశీలనగా చూస్తే తప్ప కనిపించవు. పైగా కాలగమనంలో ఆ శిల్పాలు కొన్నింటికి కాళ్లు ఊడిపోయాయి, మరికొన్నింటికి చేతులు ఇతర అవయవాలు ఊడిపోయాయి. అయినా మూగగా వ్యక్తం చేసే భావం చూపరులను పరవశింపజేస్తుంది. మాలిని మొదట వాటిని గమనించలేదు. కానీ ఆమె చూడాలన్న ఉద్దేశంతో కాబోలు రాజేష్ మౌనంగా వాటిని పరిశీలిస్తూ నెమ్మదిగా నడుస్తున్నాడు. మాలిని దృష్టి అటు మళ్ళింది. చూస్తూ దిగ్భ్రాంతిగా ఉండిపోయింది. అవి వివిధ భంగిమల్లో రతిక్రీడలు జరుపుతున్న జంట శిల్పాలు, సెన్సార్ కత్తెర సోకని దృశ్యాలు. ఇద్దరూ మౌనంగా ఆ దృశ్యాలు క్రీగంట పరిశీలిస్తూ, అలా పరిశీలిస్తున్నట్లు ఇతరులు గమనించకుండా జాగ్రత్త పడుతూ నెమ్మదిగా నడిచారు. అవి చూడ్డమయ్యాక బయటకొచ్చేస్తూ పెళ్ళయ్యాక ఆనందికి వాటిని చూపాలి అనుకుంది మాలిని. ఆమె పెదవులపై అరవిచ్చిన దరహాసం చూసి ఆమె అభిప్రాయం గ్రహించినట్లున్నాడు రాజేష్. పూర్వకాలం మనుషుల సంగతేమో కాని ఈనాటి మనుషులు అలా చేస్తే నడుం విరిగిపోతుంది అన్నాడు కొంటిగా నవ్వేస్తూ.
మాలిని సింహాచలానికి రావడం ఇదే ప్రథమం. అల్లిబిల్లిగా అల్లుకున్న లతలు, పొదలు, నింగినంటుతున్న మహావృక్షాలతో నిండిన ఆ దృశ్యం మనిషికి ప్రకృతి ప్రసాదించిన తరగని అందాల గని. కేరింతలు కొడుతూ అటు ఇటూ పరుగులు తీస్తూ ఆ అందాల్ని తనివితీరా చూసుకుని మురిసిపోతుంది మాలిని. ఆ అందాల్ని బంధించడానికి కెమెరా లేనందుకు చాలా విచారిస్తూనే ఆమె పార్వస్యాన్ని ముచ్చటగా గమనిస్తూ అలానే ఉండిపోయాడు రాజేష్. భార్యతో వస్తే తనకెంత ఆనందం దక్కేనా? తర్వాత క్యాంటీన్లో భోంచేసి ఆ ఎదురుగా దేవతలకు సప్లై చేయడానికా అన్నట్లు ఆకాశం అంటుకునే వరకు ఎదిగిన సంపంగి మహావృక్షాల కింద అరటి దొప్పల్లో అమ్ముతున్న సంపంగి పూలు కొనుక్కుని తలనిండా తురుముకుంది మాలిని. ఆలయానికి కొద్ది దూరంలో ఒక దిబ్బ మీద జనాలకు కనిపించని తావులో ఇద్దరూ ఎదురెదురుగా కూర్చున్నారు. కాసేపు పిచ్చాపాటి వేసిన తర్వాత హ్యాండ్ బ్యాగ్ నుండి కాగితాలు కలం తీసి ఇక మొదలు పెట్టమంది మాలిని. ఫ్లాట్ ఆలోచించనే లేదు అన్నాడు రాజేష్. ఆమె ఉత్సాహం నీరు కారిపోయింది. పెన్ను మూసేసి ఇప్పుడు ఆలోచించండి అంది. అతడు కళ్ళు మూసుకున్నాడు. ఆ ముఖంలో ప్రతిఫలించే భావాల్ని చదవడానికి ప్రయత్నిస్తున్నదానిలా పరిశీలిస్తూ కూర్చుందామె. కలలు కంటున్నాడు కాబోలు. అతడు ఎంతకు కళ్ళు తెరవనేలేదు. దృష్టి మరల్చుకుని ఎండలో ధగధగా మెరుస్తున్న ఆలయ శిఖరాన్ని చూస్తూ కాసేపు గడిపింది మాలిని. తెరలు తెరలుగా వినిపిస్తున్న గోవిందనామాన్ని వింటూ నిరీక్షించి నిరీక్షించి చివరకు విసిగేసి అతన్ని పిలిచింది. వద్దు మాలిని, నాకు తపోభంగం కలిగించకు అన్నాడు రాజేష్ కళ్ళు తెరవకుండానే. అయితే మీరు తపస్సు చేసుకుంటూనే ఉండండి, నేను పోతా అంటూ లేచిందామె. చటుక్కున కళ్ళు తెరిచి గబుక్కున ఆమె చేయి పట్టుకుని ఆపాడు రాజేష్. తర్వాత సారీ చెప్పి చేయి వదిలేశాడు. మళ్లీ కూర్చుంది మాలిని. పెళ్లి కాకముందు ఎన్నో కలలు కన్నాను మాలిని, కానీ పెళ్ళయ్యాక నా హృదయం మోగపోయింది. కళ్ళు కలలు కండం మానేశాయి. ఇన్నాళ్లకు ఇన్నేళ్లకు ఇదిగో ఇప్పుడే నా హృదయం గానం చేస్తోంది అన్నాడు. అతని స్వరంలో దాచినా దాగని విషాద రేఖ తొంగి చూసింది. మేఘం కమ్మిన ఆకాశంలో అతని ముఖాన్ని బాధ ఆవరించింది. కాని ఆ విషాదం, ఆ బాధ ఒక క్షణమే. అంతలోనే సంభాళించుకుని అతడు మళ్లీ మామూలు మనిషి అయిపోయాడు. మబ్బుని చీల్చుకునొచ్చిన ఎండలా అతని ముఖంలో మళ్లీ దరహాసం తళుక్కుమంది. స్వరంలోకి జీవం వచ్చింది. ఎప్పట్లా మళ్లీ చలోక్తులు, నవ్వులు హుషారు. హఠాత్తుగా ఆనంద జ్ఞాపకం వచ్చాడు మాలినికి. గోరంత బాధను కొండంతగా ఊహించుకుని కుమిలిపోతాడు ఆనంద్. తను పక్కనే ఉండి ధైర్యం చెబితేనే గాని కోలుకునేవాడు కాదు. మరి ఈ రాజేష్ హృదయంలో అగ్నిజ్వాలలు రేగుతున్నా ముఖంలో చిరునవ్వు తొలగనివ్వడు అనుకుంది. సరే, నేను కథలు రాయడానికేం గాని అభ్యంతరం లేకపోతే నీ కథ చెప్పు మాలిని. నీ ఈ ఒంటరి జీవితం వెనుక పెద్ద కథే ఉండాలి అన్నాడు రాజేష్.
కథేం లేదండి, మధ్యతరగతి కుటుంబం మాది. ఉన్నంతలో గారాబంగానే పెరిగాను. కానీ నాన్నగారితో అభిప్రాయ భేదాలు కలిగాయి, ఇలా వచ్చేశాను అంది తేలిగ్గా. అంటే క్షమించాలి, ప్రేమ వ్యవహారంలోనా? సూటిగా సమాధానం చెప్పలేదు మాలిని. నా స్వేచ్ఛకు పరిధులు నిర్ణయించారు నాన్నగారు అంది క్లుప్తంగా. ఆదర్శాల కోసం బ్రతికేవారు కథల్లోనే కాదు నిజ జీవితంలోనూ కనిపిస్తారంటే నమ్మలేదు నేను. ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాను అని కాసేపు ఆమెను పొగిడాడు రాజేష్. ఈ 3 నెలల ఉద్యోగం ఊడిపోతే తర్వాత ఏం చేయాలి అనే మీమాంస వచ్చింది. మీ ఉద్యోగం ఖాయం చేయవలసిందని నేను జనరల్ మేనేజర్కి సిఫారసు చేస్తాను అని వాగ్దానం చేశాడు రాజేష్. ఆమె కళ్ళు కృతజ్ఞతతో మిలమిలా మెరిశాయి. అంతకుముందు మాలిని విశాఖ చూడలేదు. అందుకే విశాఖ విశేషాలన్నీ చూపుతానని మాటిచ్చాడు రాజేష్. ఈరోజు ఇంటికి వెళ్ళాక కాసేపు రెస్ట్ తీసుకుని సాయంకాలం లైట్ హౌస్కు వెళదాం. రేపు ఉదయం మాధవధార వద్ద మన కథ ప్రారంభిద్దాం అని కార్యక్రమం నిర్ణయించాడు రాజేష్. రాజశేఖర్ కుటుంబం ప్రతి శనివారం సాయంకాలం వెంకటేశ్వరస్వామి ఆలయానికి వెళ్లడం అలవాటు. అతనికేమో పెద్దగా దైవభక్తి లేకపోయినా వీలైనప్పుడల్లా భార్యాబిడ్డలతో అతడు ఆలయానికి వెళతాడు. దైవదర్శనానికి వాళ్లు లోనికి వెళితే అతడు ప్రాకారపు పిట్టగోడని ఆనుకుని ఎదురుగా ఉన్న డాల్ఫిన్స్ నోసు, దానిపై ఉన్న లైట్ హౌసు, ఎడంవైపుగా పరుచుకున్న సముద్రం, రంగులు మారుతున్న ఆకాశం చూస్తూ నిల్చుంటాడు. అక్కడి ప్రశాంత వాతావరణం అతనికి ఆహ్లాదం కలిగిస్తుంది. ఈనాడు కూడా అతడు అక్కడే నిలబడి మృదు గంభీరంగా పూజారి గళం నుండి వినిపిస్తున్న ప్రార్థనా శ్లోకాల్ని తన్మయంగా వింటున్నాడు. ఆలయం ఉన్న కొండకు లైట్ హౌస్ ఉన్న కొండకు మధ్య సన్నని సముద్రపు పాయుంది. ఆ లైట్ హౌస్ చూడ్డానికి వెళ్లే వాళ్లంతా ఆ పాయ దాటాలి. అందుకు ఒక ఫెర్రీ ఉంది. శేఖర్ దృష్టి ఆ ఒడ్డు నుండి ఈ ఒడ్డుకొస్తున్న ఫెర్రీ మీద పడింది. దానిలో రాజేష్, మాలిని ఉన్నారు. పక్కనున్న బాస్కెట్టు, ఫ్లాస్కు వాళ్ళు పిక్నిక్ నుండి వస్తున్నట్లు సూచిస్తున్నాయి. వ్యవహారం చాలా దూరం వెళ్ళింది. వాళ్ల మధ్య స్నేహం ముదురుతోందన్నమాట. శేఖర్ హృదయం అయిష్టంగా మూలిగింది. ఈలోగా శారద, పిల్లలు దైవదర్శనం చేసుకునొచ్చారు. అంతా అక్కడే కూర్చుని ప్రసాదం తిని కబుర్లలో పడ్డారు. అదే సమయంలో కైలాస్ చంద్ గారి నౌకరు రంగన్న అక్కడికొచ్చాడు. హైదరాబాదు నుండి ఎవరో అర్జెంటు పనిమీదొచ్చారని, శేఖర్తో ముఖ్య విషయాలు చర్చించాలని అతనిని వెంటనే రమ్మని కబురు పంపాడు కైలాస్ చంద్. తాము బీచ్లో తరచుగా కూర్చునే చోట భార్యాబిడ్డల్ని వదిలి స్కూటర్ స్టార్ట్ చేశాడు శేఖర్. సాదాగా కనిపించే డాబా అది. చుట్టూ కాంపౌండ్ గోడ, అక్కడొక గుర్కా. ఆ గేటు నుండి ఇంటి ముఖద్వారం వరకు సిమెంటు బాట. ఆ బాటకిరువైపులా చక్కని గార్డెన్. గార్డెన్ మధ్య అక్కడక్కడా కూర్చుని కబుర్లు చెప్పుకోవడానికి వీలుగా అమర్చిన గార్డెన్ చైర్స్. శేఖర్ వెళ్ళేటప్పటికీ కైలాస్ ఇంకో పెద్ద మనిషి గార్డెన్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. శేఖర్ని చూడగానే కైలాస్ లేచి ఎదురు వెళ్లి సాదరంగా అతన్ని వెంటబెట్టుకునొచ్చి కుర్చీలో కూర్చోబెట్టాడు.
శేఖర్ వచ్చినట్లు రంగన్న ద్వారా తెలుసుకుని కైలాష్ భార్య ప్రీతి, కూతురు పూనం ఇంట్లోంచి అక్కడికొచ్చి పలకరించారు. శారదను పిల్లల్ని కూడా తీసుకురానందుకు వాళ్లు నొచ్చుకున్నారు. రంగన్నను స్కూటర్ మీద తీసుకొచ్చాను, ఇక వాళ్లకు చోటేది అని నవ్వేశాడు శేఖర్. అచ్చా, వాళ్లను నేను తీసుకొస్తాను అంటూ కారు షెడ్ వైపు వెళ్ళింది పూనం. ఆమెకు తెలుసు బీచ్లో వాళ్ళు ఎక్కడుంటారో. రాంభద్రం గారిని శేఖర్కు పరిచయం చేశాడు కైలాష్. రాంభద్రం లక్షాధికారి, కైలాస్కు ఆప్తమిత్రుడు. ఏదో కుటుంబ సమస్యపై కైలాషు సలహా సహకారం అర్థించడం కోసం హైదరాబాదు నుండి వచ్చాడాయన. ఆ విషయం ఆలోచించడానికే శేఖర్ని రప్పించాడు కైలాష్. అరగంట వరకు అతి ముఖ్య విషయాలు చర్చించుకున్నారు వాళ్ళు. ఈలోగా శారద పిల్లల్ని కారులో తీసుకొచ్చింది పూనం. స్త్రీలంతా కొద్ది దూరంలో కూర్చుని కబుర్లు మొదలుపెట్టారు. చూడగానే రామభద్రం చాలా ఖరీదైన మనిషిలా కనిపిస్తాడు. ఐశ్వర్యం ఇచ్చిన హుందాతనం, దర్జా అతని ప్రతి చేష్టలోనూ మాటలోనూ తొణికిసలాడుతూ ఉంటుంది. మరి కైలాష్ కూడా లక్షాధికారే. అతనిలో ఆ లక్షణాలు ఏ కోసానా కనిపించవు. సాదా పంచే, చేతుల్లేని బనియన్, ఇంట్లో అతడు ధరించే డ్రెస్ అది. ఆఫీసులో అయితే గ్లాస్కో పంచే లాల్చి. తెలియనివారు అతనిని లక్షాధికారి అనుకోరు. ఏంటంత దీర్ఘంగా ఆలోచిస్తున్నారు? నాకీ సాయం చేయలేరు? రామభద్రం అడిగాడు శేఖర్ని. నిశ్చింతగా ఉండమని భరోసా ఇచ్చాడు శేఖర్. ఇక్కడ విషయాలు ఏ రోజుకా రోజు నాకు తెలియజేయాలి అన్నాడు రామభద్రం మళ్ళీ. ఏంటి బయని చేదస్తాం, అన్నిసార్లు అంతగా చెప్పాలా? ధైర్యంగా ఉండు, మా శేఖర్కి ఒక్కసారి చెబితే చాలు అని మిత్రుడి భుజం తట్టి ధైర్యం చెప్పాడు కైలాష్ చిన్నగా నవ్వుతూ. నువ్వు అదృష్టవంతుడు కైలాష్, హాయిగా నవ్వగలుగుతున్నావు. మరి అందరూ నీ అంత అదృష్టవంతులు కారు కదా. నా సమస్యలు, నా బాధలు, నా హృదయ ఘోష. గొంతు గాద్గదం కాగా ఇక మాట్లాడలేకపోయాడాయన. ఓదార్పుగా అతని భుజం తడుతూ మౌనం వహించాడు కైలాష్. మగవారి సంభాషణ ఆగిపోగానే అటు తిరిగి, రాజు, ఈ పూట మీ అందరికీ ఖానా ఇక్కడే అంది ప్రీతి. ఆ డిపార్ట్మెంట్ నాది కాదమ్మా, మా శ్రీమతిది అని నవ్వేశాడు శేఖర్. తల్లింట్లో భోంచేయడానికి ఏ కూతురు అభ్యంతరం చెప్పదు అని శారదను కిచెన్కు లాక్కుపోయింది ప్రీతి. పిల్లలు పూనం కూడా ఇంట్లోకి వెళ్ళిపోయారు. చీకటి చిక్కబడుతోంది. ఎవరి ఆలోచనల్లో వాళ్లు కూరుకుపోయి మగవాళ్లు ముగ్గురు అలాగే ఉండిపోయారు. రంగన్నొచ్చి లైటు వేసి వెళ్ళిపోయాడు. శేఖర్ కైలాస్ గురించి ఆలోచిస్తున్నాడు. ఆలోచిస్తున్న కొద్దీ కైలాష్ ఒక అద్భుత వ్యక్తిలా కనిపిస్తున్నాడు. నిజానికి ఆయనకు తనకు ఉన్న బంధమేమిటి? యజమాని ఉద్యోగి అంతేగా. కాని ఆయనెప్పుడూ తనని అలా చూడలేదు. పైగా కన్న కొడుకులా ఆదరిస్తున్నాడు. నిజానికి ఆయన ఉద్యోగులందర్నీ ఆదరిస్తాడు, తనను మరికొంచెం ఎక్కువగా. ఆయన ఒక్కరే కాదు, భార్య కూతురు అంతే. వాళ్లు మహారాష్ట్రులైనా చాలా కాలంగా ఆంధ్రాలో ఉండడం వల్ల తెలుగు బాగా మాట్లాడగలరు. ఆంధ్రులంటే మక్కువెక్కువ.
వ్యాపారం ఎత్తేసి స్వరాష్ట్రం వచ్చేయమని ఎన్నోసార్లు సన్నిహితులు బలవంతం చేసినా వెళ్లడానికి ఆయన నిరాకరించాడు. చాలా చిన్నపిల్లవాడుగా కైలాష్ ఆంధ్ర ప్రాంతానికొచ్చాడు. చదువంతా తెలుగులోనే సాగింది. చదువు పూర్తయ్యాక తన వడ్డీ వ్యాపారంలో సాయం చేయవలసిందిగా ఒక సేటు అతనిని కోరాడు. కొంతకాలం ఆ పనిచేసి వడ్డీ వ్యాపారంలో జరుగుతున్న అన్యాయాలు అతని మనస్తత్వానికి సరిపడక పని మానేశాడు. ఆ రోజుల్లోనే ఇంకో సేటు ఒక హోటల్ ప్రారంభిస్తూ దాన్ని చక్కగా నిర్వహించగల మేనేజర్ కోసం గాలిస్తున్నాడు. అతడి దృష్టి కైలాష్ మీద పడింది. కైలాష్ తన కులంవాడు, తల్లిదండ్రులు లేనివాడు, పైగా యోగ్యుడైన అవివాహితుడు. అందుకే అతడు కైలాష్ను చేరదీసి హోటల్ అప్పచెప్పాడు. అది 3 జిలేబీలు 6 టీలుగా విస్తరించింది. అతడు చనిపోతూ హోటల్ను, కూతురు ప్రీతిని కైలాష్ చేతిలో పెట్టాడు. అదృష్టం కలిసొచ్చి కైలాష్ పట్టిందల్లా బంగారమైంది. తర్వాత అతడు హోటల్ అమ్మేశాడు. ఇప్పుడు కైలాష్ చంద్ర ఆంధ్ర రాష్ట్రంలోనే అతిపెద్దదైన మోటారు కారు విడిభాగాలు తయారు చేసే ఫ్యాక్టరీ యజమాని. దానధర్మాలు చేయడంలో అగ్రగణ్యుడు. ఫ్యాక్టరీ వ్యవహారాల్లో ఉదారుడు. ఇస్తున్న జీతానికి తగినంత పనిని రాబట్టుకోవడంలో చండశాసనుడు. శేఖర్ ఆలోచనల్లో మునిగిపోతే రామభద్రం, కైలాష్ చిన్ననాటి ముచ్చట్లలో మునిగిపోయారు. టైం ఎంతైందో ఎవరూ పట్టించుకోలేదు. అమ్మగారందర్నీ లోపలికొచ్చేయమన్నారు బాబు అంటూ రంగన్నొచ్చాడు.